ఆ, పాడు.
శ్రీరామచంద్రమూర్తికి జై. శ్రీరామచంద్ర ప్రభు, నేను మీ దాసులను కానా? మీ పాదసేవయే కాక అన్య పరమార్థము కలదా ఈ జీవికి? భగవంతునకు భక్తుడు దూరముగునా తండ్రి? సతతంబును రఘురామచంద్ర పాదసేవనంబే మారుత కిల జీవనంబు. ప్రభవోపేత రామ అనునామాక్షరాల ధ్యానమేయగు భవార్థి సరసు నౌక. ఆ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రైట్ రైట్ చెప్పండి చెప్పండి. అంటే మళ్ళీ కడుగుడు ఎంతసేపు?
ఖచ్చితంగా గంట గంట బాబు కడుగుడు ఒక అర్ధ గంట పడుతుంది. అంటే ఆయిల్ ఫస్ట్ ఆయిల్ పెడతా.
అంటే ఏమైనా కెమికల్ పెడతావా?
ఆయిల్ అంటే వేరే నూనె కొబ్బరి కొబ్బరి నూనె పెట్టుకోవచ్చు.
ఏం ఆయిల్? మన మంచి నూనె పోతుందా?
అయితే వేరే ఆయిల్ కూడా ఉంటుంది ఒకటి, అది అది అయిపోతే కొబ్బరి నూనె పెట్టుకుంటా. అది క్లీన్ చేసేసుకుంటా క్లాత్తోని, తర్వాత సబ్బుతో కడుగుతే అయిపోతుంది.
లేకపోతే అంత మంట పడుతుంది కదా.
లేదు, అంతా ఏముంది, ఇది సిరి మేకప్లు, ఏం కాదు,
లేదు కదా.
మీ ఎవరన్నా
ఏం కాదు.
ఎక్కడ మీది?
స్వామి?
కరీంనగర్ సార్,
ఎక్కడ?
కరీంనగర్.
కరీంనగరా?
కరీంనగర్ లోకల్ భగత్ నగర్.
అంటే లో సంత ప్రాపర్.
సొంత ప్రాపర్ ఇక్కడే ఉంటాను. అప్పుడు మాకు కలెక్టర్ జాగాలు ఇచ్చి ఇక్కడే ఉంటున్నాను. నలభై యాభై
మంచి కళాకారుడు ఉన్నట్టుంది నీకు. ఇవి లేక రోడ్డుకి వచ్చారు.
అయిపోయినాయి నాటక నాటకాలు అయిపోయినాయి. ఇట్లా దుకాణాలు బండ్లు కూర్చున్నాయి.
కానీ ఇదే కరెక్టే.
గెటప్ మంచిగా సూట్ అయింది మంచి.
సేమ్ హనుమాన్ టెంపుల్ దగ్గర నువ్వు.
అది రేపు వస్తా, శివుడు వస్తా, శివుడు వేషం వేసుకొని వస్తా. ఇంకో నేను ఒక్కనే వచ్చింది సార్.
ఎంతమంది వచ్చారు?
అదే రోజు బండి మీద వస్తున్నా, బైక్ మీద, అదే చిన్న ఎక్సెల్ బండి మీద వచ్చేది.
అంతమంది బాగా మంది వస్తారు ముగ్గురు కలిసి.
ఇన్కమ్ సరిపోతలేదు అట్లా.
మెయింటెనెన్స్ ఎక్కువ అయిపోతుంది కదా.
మెయింటెనెన్స్ ఇద్దరు ముగ్గురు
ఇప్పుడు ఎంత? ఇప్పుడు నీకు ఒక రెండు వందలు ఖర్చు అవుతుందా మేకప్కు?
అవుతుంది, ఈజీగా అవుతుంది. మేకప్కి రెండు వందలు అవుతుంది, ఇక చాయ్ టిఫిన్కి వంద అవుతుంది, పెట్రోల్కి వంద
ఐదు వందలు వేసుకుంటే నువ్వు ఒక్క రోజు కలుస్తుంది.
ఒకరోజు.
పొద్దుకి వంద వెళ్తా.
అదే ఉండదు స్వామి. అదే కొంతమందికి అలవాటు ఉంది లేదని అట్లా, అది అబద్ధం అట్లా ఉంటా.
బాబు కళ ఎప్పుడు టీవీలు వచ్చినాయో అప్పుడు.
ఓకే, మంచిది.